జై శ్రీరామ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ hanuman vratha శుభాకాంక్షలు. ఈరోజు మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి నాడు hanuman వ్రతం జరుపుకుంటాము. hanuman vratha కథ ఏమి అనేది, hanuman వ్రతం అంటే ఏమి అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. హనుమంతుని యొక్క దీక్ష ఏ విధంగా చేయాలనేది కూడా తెలుసుకుందాం అన్నమాట. జై శ్రీరామ్. త్రేతాయుగంలో ఎంతోమంది ముఖ్యమైన వాళ్ళు ఈ ఆంజనేయ స్వామి వారి వ్రతం ఆచరించారు. ముఖ్యంగా రామాయణంలో అరణ్యవాసం చేస్తున్నప్పుడు రామలక్ష్మణులు సీతాదేవి బంగారు లేడిని కావాలనడం, రాముడు అంతటి అతనికే బంగారు లేడి మాయని తెలిసిన ఆ యొక్క మానవ జన్మ ఫలితంగా ఆ యొక్క బంగారు లేడిని తెచ్చివ్వడం కోసం దాని వెంట వెళ్ళడం, తర్వాత వచ్చి అరవడం, లక్ష్మణ లక్ష్మణ అది ఇది అని అరవడం, తర్వాత రావణుడు వచ్చి సీతాదేవిని అపహరించుకొని వెళ్ళడం, ఇవంతా మనకు తెలిసిందే. కానీ రామలక్ష్మణులు సీతమ్మ తల్లిని వెతకడానికి వెళ్తుంటే జటాయువు చెప్పిన సందేశం అనుసారం వెళ్తూ ఉంటే అక్కడ కిష్కింద దగ్గర ఆంజనేయ స్వామి వారు తారసపడతారు. సాక్షాత్తు మన పురాణాల ప్రకారం శ్రీరామచంద్ర మూర్తే ఆంజనేయ స్వామి వారి hanuman వ్రతం చేశారు అని చెప్తా ఉన్నారు. తర్వాత ఆంజనేయ స్వామి వారి ధైర్య సాహసాలతో ఆ సముద్రాన్ని దాటి లంకకు చేరుకొని సీతమ్మ వారిని చూసిన మొదటి రోజు ఈరోజే. ఈరోజు స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారిని భక్తితో పూజించినట్లయితే వారికి అన్ని కోరికలు, వారి యొక్క దుఃఖాలు నశిస్తాయని సీతమ్మ వారు ఆంజనేయ స్వామి వారికి వరమిచ్చారు. ఒకటి పురాణాల ప్రకారం రామాయణంలో అది ఒక యుగం. రామాయణంలో ఆంజనేయ స్వామి వారు ఉన్నారు.
తర్వాత మహాభారతంలో ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. ద్రౌపదీదేవి హనుమద్ వ్రతం చేసి ఈ విధంగా 13 కంకణాలతో చేతికి ధరించిందనమాట కంకణం. ఆ కంకణాన్ని అర్జునుడు చూసి ఏంటిది అని అంటే, ఇది హనుమద్ వ్రతము, ఈ వ్రతం చేసిండే దాని వల్లనే మనం ఇంత సంతోషంగా ఉండామని చెప్తే ఆ అర్జునుడు దాన్ని తీసేయని చెప్తారు. భర్త మాటను జవదాటని ద్రౌపదీదేవి ఎంతో బాధతో ఆ యొక్క కంకణాన్ని తీసేస్తుంది. తర్వాత పడే కష్టాలు చాలా, యుద్ధమే జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. తర్వాత ధర్మరాజు పాండవులు అంతా అరణ్యవాసంలో ఉండగా వచ్చిన ఋషివర్యునికైనా ప్రణామం చేసి, స్వామి మాకే ఎందుకు ఈ కష్టాలు ఏమి అని అడగగా, అప్పుడు ఆ ఋషివర్యులు, మీరు హనుమద్వ్రతం చేయండి, ఈ విధంగా జరిగింది పూర్వం అర్జునుడు ద్రౌపది అమ్మ చేసిండే వ్రతం యొక్క కంకణాన్ని తీపిచ్చేశాడు, కాబట్టి కొద్దిగా మీకు ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు హనుమద్ వ్రతం చేయండి, ధర్మం వైపే హనుమంతుడు ఉంటాడు, ధర్మం వైపే శ్రీకృష్ణుడు వచ్చి ఆ యుద్ధం గెలిచి అధర్మంపై ధర్మం గెలుస్తుంది. ఇది ఒక కథ. ఒకటి ద్రౌపది అమ్మవారు మహాభారతానికి సంబంధించింది. ఇంకోటి రామాయణం అశోకవనంలో జరిగేది. ఈ రెండు ఒకటి. ఇంకోటి పూర్వము ఒక రాజు ఈ వ్రతం ఆచరించకుండా తన యొక్క రాజ్యంలో కరువు సంక్షోభం ఏర్పడి చాలా దీనస్థితికి వచ్చేసినప్పుడు అక్కడ మునివర్యలు ఏ వ్రతం చేస్తే నేను ఈ కష్టాల నుంచి బయటపడతాను అని ప్రశ్నించగా స్వామివారు, మీరు హనుమద్వ్రతం చేయండి, ఎంత త్వరగా అంటే అంత త్వరగా మీరు పూర్వపు స్థితికి, ఉన్నత స్థితికి, సంపదకు, ఐశ్వర్యానికి, అభివృద్ధికి హనుమద్వ్రతం చాలా ముఖ్యం అని చెప్తారనమాట. తర్వాత ఆ రాజు అలానే చేశాడు. తర్వాత ఆ స్వామివారి దయతో వారి యొక్క రాజ్యము సుభిక్షంగా సంపదతో, ఆయురారోగ్యాలతో, పంటలతో బాగుంటుంది. కాబట్టి ఆ రోజు నుంచి మార్గమాసంలో శుద్ధ త్రయోదశి నాడు హనుమద్వ్రతం పాటిస్తారు. అది ఏ విధంగా అంటే ఈ రోజు నుంచి 21 డేస్ కానీ, 11 డేస్ కానీ, 41 డేస్ కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క దీక్షను భక్తి శ్రద్ధలతో తీసుకుంటారు. ఇప్పుడు మనం ఓం శక్తి అమ్మవారి మాల వేస్తాము, రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంటాం. తర్వాత అయ్యప్ప స్వామి మాల వేస్తాము, బ్లాక్ కలర్ డ్రెస్. సేమ్ వీటికి ఏ విధంగా నియమ నిబంధనలు ఉంటాయి, ఈ ఆంజనేయ స్వామి వారి కూడా అదే ఉంటుంది. ఉదయము సాయంత్రము స్వామి వారిని సేవించడము, పూజించడము, స్నానాదులు A to Z అట్లానే ఉంటుంది. ఏమంటే భక్తి శ్రద్ధలు, కఠిన నియమాలు ఉండాలన్నమాట. స్వామివారి అనుగ్రహంతో నేను మొట్టమొదటిసారిగా ఆంజనేయ స్వామి వారి మాల వేసుకున్నాను. ఆ స్వామి ఒకరోజు సక్సెస్ఫుల్గా నా యొక్క దీక్షను ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఇప్పటి వరకు అయితే నేనైతే స్వామి వారికి, స్వామి నేను ఇన్ని రోజులు వేసుకుంటాను అని నేను స్వామివారికి తెలపలేదు. స్వామివారు నాకు ఎన్ని రోజులు అవకాశం కల్పిస్తే అన్ని రోజులు, అది 3 కావచ్చు, 11 కావచ్చు, 21 కావచ్చు, 41 కావచ్చు, 48 కావచ్చు, అది ఆ స్వామివారి అనుగ్రహం పైన ఉంది. స్వామివారు ఏ విధంగా చెప్తే నేను ఆ విధంగా చేస్తూ ఉంటాను, అంతే. అంటే స్వామి డైరెక్ట్గా వచ్చి నీకు చెప్తారా అన్నది కాదు, మన సిచ్యువేషన్ స్వామివారు ఏర్పరుస్తారనమాట. తర్వాత వచ్చి మనం ఓం శక్తమ్మ కానీ స్వామి అయ్యప్ప ఇరుముడి చెల్లించినప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అక్కడ కనపరుస్తుంది కదా స్వామివారు. ఆ స్వామివారి యొక్క ప్రతిరూపంగా ఆ కలశంలో పంబా నది యొక్క జలాన్ని ఆవాహన చేసి మనం స్వామివారి దీక్ష తీసుకుంటాం అన్నమాట. మనం డైరెక్ట్గా పంబా నది తీరానికి వెళ్ళకపోయినా ఆ కలశంలోనే పంబా నది తీరం యొక్క జలాన్ని ఆవాహన చేసి స్వామివారికి ముందు కలశం పెడతాము. అఖండ దీపం అన్నమాట. మనం ఎన్ని రోజులు మాల వేస్తే అన్ని రోజులు ఆ దీపం ఉంటుంది. కలశము ఏ విధంగా అంటే మనం ఇరుముడు వెళ్ళినప్పుడు ఆ టెంకాయి, బియ్యము, నవధాన్యాలు, ఇంకా ఒక హాఫ్ కేజీ రైసు ఇలాంటివంతా ఎత్తుకోపోయి ఎక్కడైనా కానీ ఆంజనేయ స్వామి వారి గుడిలో మనం సమర్పించుకొని మన ఇరుముడిని, ఇరుముడి కాదు పవనముడి, ఆంజనేయ స్వామి వారికి ఇరుముడి అన్నారు, పవనముడి అంటారు. జై శ్రీరామ్. ఇలాంటి పవనముడిని చెల్లించుకుంటామన్నమాట. నేను వీకోట మండలంలో మొదటగా వేస్తా ఉన్నాను అనమాట. మా అమ్మగారు 108 days 2-3 years back వేసిందనమాట. అప్పుడు నాకు ఐడియా లేదు. ఇప్పుడు మా అమ్మగారి ఆలోచన ద్వారా ఒక్కరోజు వ్యవధిలో ఆలోచించి వేశానన్నమాట. అంతా ఆయన అనుగ్రహం. నేనైతే ఏమీ అనుకోలేదు, వేయాలా అనేసి నాకు అనుకోలేదు. ఇప్పుడు దగ్గరలో అయ్యప్ప స్వామి మాల ఉంది, అది వేద్దాం అనుకుంటా ఉండే, ఓం శక్తి మేల్మరువత్తూరుకు వెళ్దాం అనుకుంటా ఉంటే ఇప్పుడు ఆయన అనుకోకుండా నేను మాల దీక్ష తీసుకునే విధంగా చేశారు. అది ఆయన అనుగ్రహం. మొదటిసారి నేను తీసుకునేదానికి నాకైతే సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
మీలో ఎవరైనా ఆంజనేయ స్వామి వారి మాల ఇప్పుడు వరకు ఎవరైనా వేసినారా? లేదు కొత్తగా వేయాలంటే ఏ విధమైన ఐటమ్స్ తీసుకోవాలి, ప్రతిదీ ముందటి వీడియోలో చేసాము. తర్వాత వీడియోలో ఏ విధంగా చేస్తామో, ఇరుముడి అంటే పవనముడి ఏ విధంగా చెల్లించాలి అనేది ప్రతిదీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. మీకు కావాలి, మీరు దీక్ష తీసుకుంటారు, స్వామివారి అనుగ్రహం మీకు కలగాలి అనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రాజద్వారే మహాఘోరే భయం చేవారి సంకట బ్రహ్మ రాక్షస భూతానాం భయలేశో నా విద్యతే. తతో రావణ నీతాయ సీతాయ శత్రుకర్మణే శపథమన్వేష్టుం చరణాచర్తి. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్ ఫ్రెండ్స్. స్వామి కాపాడు తండ్రి పరమేశ్వర. ఆ స్వామివారి అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలని ఆ స్వామివారిని వేడుకుంటున్నాను. శ్రీరామ జై రామ జై జై రామ జై శ్రీరామ్.